అనంతపురం జిల్లా విడపనకల్లు వద్ద కారు చెట్టును ఢీకొట్టగా ముగ్గురు మృతి చెందారు. ఇదే ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, విడపనకల్లు వద్ద కారు చెట్టును ఢీకొట్టిన ఘటనకు సంబంధించిన తాజా వివరాలేంటి?
శ్వేత, అనంతపురం జిల్లా విడపనకల్లులో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆ బళ్ళారికి చెందిన ముగ్గురు ప్రభుత్వ వైద్యులు, ఓపీడీ బళ్ళారి ఓపీడీ ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు వీళ్ళు హాంకాంగ్ పర్యటనకు వెళ్లారు. తిరుగు ప్రయాణంలో బళ్ళారికి బళ్ళారి విమానాశ్రయం చేరుకొని అక్కడి నుంచి ఆ తిరిగి బళ్ళారికి వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. మొత్తం ఈ కారులో నలుగురు ఉన్నారు. ఈ నలుగురులో ముగ్గురు ప్రభుత్వ వైద్యులు, ఇంకొక వ్యక్తి ఉన్నారు. ముగ్గురు వైద్యులు మృతి చెందారు. వెంకటనాయుడు అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ అంటే మంచు కారణంగా వేగంగా వస్తున్న కారు ఆ రోడ్డు పక్కన ఉన్న చెట్టును ఆ గమనించకపోవడము, ఆ వేగాన్ని అదుపు చేయలేకపోవడంతో ఈ చెట్టును ఢీకొట్టారు. అంటే అక్కడ ప్రమాద సంఘటనను చూస్తే వీళ్ళు ఢీకొట్టిన చెట్టు పూర్తిగా పడిపోయింది, అంటే నేల కూలిపోయింది. అంటే బాగా వేగంగా ఉన్నారనేది అక్కడ ఆ మనం ఆ సంఘటనా స్థలాన్ని బట్టి తెలుస్తా ఉంది. ఈ ముగ్గురు వైద్యులు గోవిందరాజులు, అమరా గౌడ్, యోగేష్ అనే ఈ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు అయితే అక్కడికక్కడే మృతి చెందారు. మిగిలిన ఆ ఒక వెంకటనాయుడు అనే వ్యక్తి తీవ్ర గాయాలైతే బళ్ళారి ఆసుపత్రికి తరలించారు. శ్వేత.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.
ఇరుకాబే పట్టు అట్లా కొట్టాలి. హుషారులో ఉన్నది ఇంకా మంచి.
ఆడలే ఆడపోరా నాకే నెత్తి మీద పెట్టి తీస్తావచ్చు.